మహికైతే తలకి చిన్న దెబ్బ తగిలేసరికి డాక్టర్ దగ్గరికి డాక్టర్ అయితే కట్టు వేస్తూ ఉంటాడు. నిజంగా మీలాగే మీ ఆయనలాగే మీ బాబు కూడా చాలా మంచివాడండి, మీలాగే చాలా మంచిగా చూసుకుంటాడు అని చెప్పేసి అంటూ ఉంటాడు. చాలా కైండ్లీ హార్ట్ అని చెప్పేసి డాక్టర్ అయితే చెప్తూ ఉంటుంది. అలా చెప్పగానే మహి అయితే మీలాగే తిను కూడా పొలిటీషియన్ అవుతాడేమో అని చెప్పేసి డాక్టర్ అనేసరికి, సారీ ఆంటీ నాకు ఆ ఫీల్డ్ ఇష్టం ఉండదు, నాకు నచ్చదు అని చెప్పేసి అనేస్తూ ఉంటాడు. సరే అని చెప్పేసి డాక్టర్ అనేసరికి, ఆంటీ ఒకసారి నేను జాయిన్ చేశాను కదా మధు, ఆ మధుని కొంచెం కేర్గా చూడండి, స్పెషల్ కేర్ పెట్టండి, తను మా క్లాస్మేటే నా ఫ్రెండే అని చెప్పేసి అంటూ ఉంటాడు. అలా అనగానే సరే మధు ఇంతగా నువ్వు చెప్పాలా, సరే అలానే చూసుకుంటాం అని చెప్పేసి డాక్టర్ అంటూ ఉంటుంది. Thanks aunty అని చెప్పేసి మధు అనేసరికి, సరే మేము చూసుకుంటాంలే, నువ్వేం కంగారు పడకు నీ ఫ్రెండ్ని అని చెప్పేసి అంటూ డాక్టర్ అయితే అంటూ ఉంటుంది. సరే అని అనేసరికి మధు మాట్లాడుతూ ఉండగా నాగవల్లి సరే మధు వెళ్దామా అని చెప్పేసి బయటకు తీసుకుని వెళ్తూ ఉంటుంది. సరే మమ్మీ అని చెప్పేసి బయటకు వెళ్తూ ఉంటారు. అలా బయటకు వెళ్తూ ఉండగా అక్కడికి బాలరాజు అయితే ఆటోలో వస్తూ ఉంటాడు. అలా బాలరాజు ఆటోలో వచ్చి ఆటో దిగుతున్న టైంలో మహిని తీసుకుని నాగవల్లి అయితే వస్తూ ఉంటుంది. ఇక అదే అక్కడికే బాలరాజు కూడా ఆటో దిగి ఆటో వాడికి డబ్బులు ఇస్తూ ఉంటాడు. నాగవల్లి అయితే బాలరాజు పక్కనెళ్ళే వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక బాలరాజు అయితే ఆటో దిగి డబ్బులు ఇవ్వబోతూ ఉంటాడు. అలా వాళ్ళు ఒకరికొకరు చూసుకోకుండా క్రాస్ అవుతూ ఉంటారు. ఇక మధు అయితే హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి ట్రీట్మెంట్ అయితే తీసుకుంటూ ఉంటుంది.